శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః.
असौ नासावंशः तुहिनगिरिवंशध्वजपटी त्वदीयो नेदीयः फलतु फलमस्माकमुचितं वहत्यन्तर्मुक्ताः शिशिरकरनिःश्वासगलितं समृद्धा यत्तासां बहिरपि समुक्तामणिधरः प्रकृत्या रक्ताय तव सुदपि दन्तच्छदरुचे प्रवक्षे सादृश्यं जनयतु फलं विद्रुमलता न बिम्बं तद्बिम्बं प्रतिफलनरागादरुणिमं तुलामाद्यारोढुं कदमिव न लज्जेत कलया स्मितज्योत्स्नाजाला तव वदनचन्द्रस्य पिबतां चकोराणामासीत् अतिरसतया चञ्चुजडिमा अतस्ते सीतांसो अमृतलहरी आम्लरुचया पिबन्ती स्वच्छन्दं निशि निशि भृशं काञ्चिकधिया अविश्रान्तं पत्युर्गुणगणकथाम्रेडनजपा जपा पुष्पच्छाया तव जननि जिह्वा जयति सा यदा ग्रासीनाया स्फटिकदृशदच्छच्च विमयी सरस्वत्या मूर्तिः परिणमति माणिक्यवपुषा रणे जित्वा दैत्या नपहृतशिरस्रैः कवचिभिर्निवृत्तैः चण्डांस त्रिपुरहरनिर्माल्यविमुखैः विशाखेन्द्रोपेन्द्रैः शशिविशदकर्पूरशकलाः विलीयन्ते माता तव वदनताम्बूलकबलाः विपञ्चा गायन्ति विविधमपदानं पशुपते त्वया रप्ते वक्तुं चलितशिरसा साधुवचने त्वदीयै माधुर्यै अपलपिततन्त्री कलरवां निजां वीणां वाणी निचुलयति चोळेन निभृतं कराग्रेणास्पृष्टं तुहिनगिरिणावस्थलतया गिरीसेनोदस्तं मुहुरधरपानाकुलतया कराग्राह्यं शम्भोः मुखमुकुरवृन्तं गिरिसुते कथं कारं ब्रूमा तव चुबुकमौपम्यरहितं भुजाश्लेषा नित्यं पुरदमयुतुः कण्टकवती तव ग्रीवा दत्ते मुखकमलनालाश्रियमियं स्वतस्वेता कालगुरुबहुलजम्बालमलिना मृणालीलालित्यं वहति यददोहारलतिका गळे रेखाः तिस्रो गतिगमकगीतैकनिपुणे विवाहव्यानत्ता प्रगुणगुणसङ्ख्या प्रतिभुवा विराजन्ते नानाविधमधुररागाकरभुवां त्रयाणां ग्रामाणां स्थितिनियमसीमान इव ते मृणाली मृद्वीनां तव भुजलतानां चतसृणां चतुर्भिः सौन्दर्यं सरसिजभवसौति वदनैः नखेभ्यः सन्त्रस्यन् प्रथमदनान्धकरिपो चतुर्णां शीर्षाणां समम् अभयहस्तार्पणधिया प्रकृत्या रक्ताया तव सुदतिदञ्चदरुचे प्रवक्षे सादृश्यं जनयतु फलं विद्रुमलता न बिम्बं तद्बिम्ब प्रतिफलनरागादरुणिमं तुलामाद्यारोढुं कथमिव न కలయా.
ఇక్కడ గురువుగారు మన చేత అమ్మవారి యొక్క చక్కటి పలువరస, ఆ తర్వాత అధరములను, పెదవులను ధ్యానం చేయిస్తూ ఉన్నారు. హే సుదతి అంటే చక్కటి మంచి దంతపంక్తి కలిగిన తల్లి, ప్రకృత్యా ఆరక్తాయ స్వభావసిద్ధంగా మిక్కిలి ఎరుపైన పెదవులు కలిగిన తల్లి అని. అవా నీ యొక్క దంతచ్చదరుచే అంటున్నారు. క్రింది పెదవి యొక్క కాంతి సౌభాగ్యం, నీ యొక్క కింది పెదవి యొక్క కాంతి సౌభాగ్యం, సాదృశ్యం అంటే పోలిక, సరైన పోలిక. ప్రవక్షే అంటే చక్కగా చెప్పాలంటే విద్రుమలత, అమ్మవారి యొక్క పెదవులను ఇంతకుముందు మనం వశిన్యాది వాగ్దేవతలు పోల్చి చెప్పగా విన్నాం. వాళ్ళు ఏమన్నారు అంటే నవవిద్రుమ బింబ అన్నారు. అక్కడ నవవిద్రుమం అప్పుడే ఉదయించిన విద్రుమం అంటే పగడంతో పోల్చి చెప్పారు. మరొక పోలిక బింబం అన్నారు, దొండపండు. అయితే స్వామివారు ఆ రెండిటి పోలిక ఇక్కడ కుదరదు అని ఒక కొత్త పోలిక అయితే సరిపోతుంది అని వివరిస్తున్నారు. అదేంటి అంటే విద్రుమలతకు కాచిందై ఉండాలి అంటున్నారు. విద్రుమలత అంటే ఒక పగడాన్ని తీసుకుని మనం భూమిలో నాటితే దానికి ఒక తీగ వస్తే దానికి ఫలాలు కాస్తే ఆ ఫలాలతో అమ్మవారి యొక్క ఈ అదరములను పోల్చి చెప్పవచ్చు. ప్రవక్షే సాదృశ్యం అంటున్నారు. అప్పుడు చెప్పొచ్చు, లేకపోతే చెప్పడానికి వీల్లేదు. ఒకవేళ చెప్తే కూడా అవి సిగ్గుపడతాయి అంటున్నారు. కథమివన లజ్జేత కలయా అంటున్నారు. అవి సిగ్గుపడకుండా ఎలాగ ఉంటాయి వాటితో పోల్చి చెప్తే అంటున్నారు. ఎందుకని అంటే దొండపండు పండుగా మారిన మర్రోజు మర్రోజుకంతా కూడా దాని యొక్క రంగు క్షీణిస్తుంది, పండు కూడా క్షీణదశకు చేరుకుంటూ ఉంటుంది. విద్రుమం పగడం కూడా అంతే, కొత్తగా ఉన్నప్పుడు మెరుపులతో ఉంటుంది, ఆ తర్వాత దాని యొక్క మెరుపు తగ్గుతూ వస్తూ ఉంటుంది. అమ్మవారి యొక్క అధరములు అలా కాదు, నిత్య నూతనములు, నిత్య నూతనములు. ఎప్పుడు కూడా అమ్మవారి యొక్క పెదవుల కాంతి అలా ప్రవాహం వలె ఉంటుంది. ప్రవాహం వలె ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే నిత్యనూతనంగా ఉంటుంది. ఆ కాంతి ఎప్పుడూ కెంపు వన్నెతో ప్రకాశిస్తూ ఉంటుంది. అందుకని సాదృశ్యం చెప్పాలి అంటే విద్రుమలత అంటే పగడపు తీగ, ఫలం కావాలి, దానికి ఫలం పుట్టి ఆ ఫలం పక్వమైన ఫలమైతే దాంతో పోల్చొచ్చు అంటున్నారు. జనయతు అంటే ఫలం జన్మించాలి, దేనికి? విద్రుమలతకి. జనయతు అంటే జన్మించిన అట్టి ఫలం మాత్రమే సమానమవుతుంది అని ఇక్కడ తెలియజేస్తున్నారు. జనయతు ఫలం విద్రుమలత అంటే విద్రుమలతకు కాచిన ఫలం మాత్రమే సాదృశ్యం చెప్పడానికి, పోలిక చెప్పడానికి కుదురుతుంది అని తెలియజేస్తున్నారు. అంటే ఒక పగడపు తీగకు కాచిన ఫలం మాత్రమే అమ్మవారి యొక్క ఈ పెదవుల సాదృశ్యానికి సరిపోతుంది అంటున్నారు. అంటే ఇది జరిగే పనేనా? జరగదు. పగడాన్ని భూమిలో నాటితే దానికి మొలక రావడం ఇవన్నీ జరుగుతాయా? జరగవు. అలాగే అమ్మవారి యొక్క ఈ పెదవులకు కూడా సాదృశ్యం లేదు అని చెప్తున్నారు స్వామివారు. ఎందుచేత అంటే అమ్మవారు లోకాతీత లావణ్యవతి. ఈ లోకంలో ఉన్నవేవి కూడా అమ్మవారికి సరిపోవు. అది స్వామివారు ఇక్కడ మనకి తెలియజేస్తున్నారు. బింబం అంటే దొండపండు, తద్బింబం ప్రతిఫలన రాగాత్ అంటే ఇక్కడ ఏం చెప్తున్నారు అంటే, ఒకవేళ మనం బింబంతో పోల్చుకోవాలి అని అనుకుంటే ఆ బింబం మీద తద్బింబం ప్రతిఫలన రాగాత్ అంటున్నారు. అమ్మవారి యొక్క పెదవుల మీద ఉన్న ఆ కెంపు వన్నీ వాటి మీద పడితే అప్పుడు అవి ప్రకాశిస్తూ ఉంటాయట, అప్పుడు వాటిని పోల్చవచ్చు అంటున్నారు. అరుణిమ ఎరుపు ఆ రంగును పొంది అవి కాస్త అమ్మవారి పెదవులతో సమానంగా పోలిక చెప్పడానికి వీలవుతుంది, లేకపోతే కుదరదు అంటున్నారు. అలా ఒకవేళ మనం తులాం అంటే సాదృశ్యమును ఆద్యారోఢుం అంటే వాటి మీద ఆరోపించి చెప్తే అప్పుడు అవేమవుతాయి అంటే కథమివన లజ్జేత కలయ అంటున్నారు. సిగ్గుపడకుండా ఎలా ఉంటాయి అవి అంటున్నారు. కథం ఇవ ఏ విధంగా, న లజ్జేత సిగ్గుపడకుండా ఉంటాయి అంటున్నారు. చక్కటి పరువరస కలిగిన తల్లి స్వభావ సిద్ధంగా ఎర్రటి ఎరుపుతో ప్రకాశించే, అరుణిమ వర్ణంతో ప్రకాశించే నీ పెదవుల కాంతికి సాదృశ్యం చెప్పాలి అంటే ఈ ప్రపంచంలో వేరేమీ కూడా లేదు. నీవు లోకాతీత లావణ్యవతివి. అందుచేత ఇలా ఆరోపించి చెప్పాలి అని అనుకుంటే చక్కగా అప్పుడు ఒక విద్రుమలతకి ఫలం కాచి ఉన్నట్టయితే ఆ ఫలంతో చెప్పవచ్చు. లేదా దొండపండునకు సామ్యం చెప్పాలి అనుకుంటే ఆ దొండపండు మీద అమ్మవారి యొక్క పెదవుల కాంతులు ప్రసరించినట్లయితే ఆ కాంతుల వల్ల అవి ప్రకాశిస్తూ ఉంటాయి కాబట్టి వాటితో సాదృశ్యం చెప్పడానికి వీలవుతుంది. లేకపోతే ఇలా మనం వాటితో ఆరోపించి చెప్పినప్పుడు, వాటికి పోలిక వాటి మీద ఆరోపించి చెప్పినప్పుడు ఆ దొండపండు కానీ విద్రుమం కానీ సిగ్గుపడకుండా ఎలా ఉంటాయి అంటూ స్వామివారి ఇక్కడ మన చేత అమ్మవారి యొక్క ఆ అరుణవర్ణపు కెంపు వర్ణపు పెదవులను, ఆ తర్వాత చక్కటి పలువరుసను ధ్యానం చేయిస్తూ ఉన్నారు. సౌందర్యలహరిలోని 63వ శ్లోకానికి అర్థం తెలుసుకోబోతున్నాం. ఇక్కడ స్వామివారు, అమ్మ నీ వదనచంద్రుని కాంతులు చిరునవ్వుల ప్రకాశం మొత్తాన్ని చకోరాలు వెన్నెల కాంతులుగా భావించి ఎక్కువ తీపిని త్రాగి త్రాగి అంటే ఆ అమృతాన్ని ఆస్వాదించి ఆస్వాదించి నాలుకలు మొత్తుబారి రుచులు తెలియక వెగటు పుట్టి చంద్రకిరణాలను పుల్లని కడుగు అంటే బియ్యం గంజి అంటారు కదా, ఆ పుల్ల గంజి కోసం తపిస్తున్నాయట. దాంతో ఆ చకోర పక్షులు చంద్రుడి యొక్క సహజ కాంతిని పుల్లగంజిగా భావించి ఆ గంజితో అవి మళ్ళీ వాటి యొక్క నాలుకలను సరిచేసుకుంటున్నాయట. ఇక్కడ ప్రకృతే పరమేశ్వరి, జగదీశ్వరి, లోకేశ్వరి, సర్వేశ్వరి, సనాతని ఆ తల్లి యొక్క పెదవుల చిరుమందహాస చంద్రికలు వెన్నెల సుధాసారాన్ని సదా ఆస్వాదించే చకోర పక్షులకు సహజ దరహాస చంద్రికలు మత్తును కలిగిస్తూ అందులోంచి బయటపడటానికి లోకదృష్టికి పరిమితమైన నిత్యచంద్రుని చంద్రికలను ఆస్వాదిస్తూ ఉన్నాయంటే నీవు నిత్యము సత్యము అని ఇక్కడ తెలుస్తోంది. స్మితజ్యోత్స్నాజాలం తవ వదన చంద్రస్య పిబతాం చకోరాణామాసీత్ అతిరసతయా చెంచు జడిమా అతస్తే సీతాంసోః అమృతలహరీ ఆమ్లరుచయాః పిబంతి స్వచ్ఛందం నిశి నిశి భృశం కాంజికదియా. స్మితజ్యోత్స్నాజాలం తవ వదన చంద్రస్య పిబతాం, నీ యొక్క ముఖ చంద్రబింబము నందలి చిరునవ్వు వెన్నెల త్రాగుతూ, పిబతాం అంటే తాగుతూ, జ్యోత్స్న అంటే వెన్నెల, స్మిత అంటే నవ్వు, స్మితజ్యోత్స్నాజాలం అంటే అమ్మవారి యొక్క నవ్వు వెన్నెల. ఆ నవ్వు వెన్నెల ఎక్కడిది? తవ వదన చంద్రస్య, నీ ముఖమనే చంద్రబింబము నుంచి జాలువారుతున్న చిరునవ్వు వెన్నెలను ఆస్వాదిస్తూ ఉన్నాయి. ఎవరు? చకోరాణాం, చకోర పక్షులు. అలా ఆస్వాదిస్తూ ఆస్వాదిస్తూ అతిరసతయా అతిమధురం త్రాగి త్రాగి నాలుక పుల్ల రుచి కోసం ఆమ్ల రుచయ అన్నారు. ఆమ్ల రుచి కోసం అతః ఆ కారణం చేత సీతాంసోహ అమృతలహరి, సీతాంసోహ అమృతలహరి చంద్రుని వెన్నెల అనే అమృతం కోసం పిబంతి స్వచ్ఛందం, పిబంతి స్వచ్ఛందం ఇష్టానుసారంగా త్రాగుతూ ఉన్నాయి. నిసి నిసి బృసం కాంజి కదియా, రాత్రులందు ఇష్టపడి మిక్కిలి ఇష్టపడి అన్నంగంజి అనే భ్రాంతితో తాగుతున్నాయట. అంటే పుల్లగంజిలాగా భావించి తాగుతూ ఉన్నాయి. ఇక్కడ అమ్మవారి చిరునవ్వు వెన్నెల అనే అమృతం అత్యంత మధురం అయితే, ఇక సహజ చంద్రుని వెన్నెల అనే అమృతం పుల్లగంజిగా తెలుపుతూ ఉన్నారు. విషయం అనుభవైక వేద్యమే తప్ప మాటలకు అందని రసానుభూతిని ఇచ్చే రసస్వరూపిణికి సంబంధించినది. అయినా ఆ అమ్మను మనం ఇక్కడ ధ్యానిస్తూ ఉన్నాం. ఇక్కడ మనకు సందేహం కలగవచ్చు, అమ్మ చిరునవ్వు వెన్నెలను ఆస్వాదించే అవకాశం పక్షులకు ఎలా లభించింది అని. ఆ తల్లికి ఉపాధి భేదం అమ్మకు లేదు. పెద్ద చిన్న, రాజు పేద, స్త్రీ పురుష, జ్ఞాని అజ్ఞాని అనే ద్వంద్వాలు లేని తల్లి అమ్మ ద్వంద్వాతీతురాలు. అంతేకాదు, అమ్మ నివాసంలో చుట్టూరు ఈ పక్షులన్నీ కూడా అమ్మ మంత్రాన్ని నిరంతరం జపిస్తూ అక్కడ సంచరిస్తూ ఉంటాయి. ఇదే మనం మణిద్వీప వర్ణనలో తెలుసుకుంటాం. శ్రీమాత్రే నమః. అమ్మవారి యొక్క చిరునవ్వు వెన్నెలను ధ్యానిస్తూ ఆనందిద్దాం.